ఎస్జిటిల ఐక్యత, ఎస్జిటిలకు ప్రమోషన్లు న్యాయం చేయాలి. ఎస్జిటిలకు ప్రమోషన్లు, ఎస్జిటిలకు ప్రమోషన్లు, బీఈడి వారికి, బిఎడ్ వారికి, బీఈడి వారికి పండితుల పోస్టులు అప్గ్రేడ్ చేయాలి. ఎస్జిటిలకు పండిట్ పీఈటీలు అవకాశం ఇవ్వాలి,
పండిత్ పీటీలో అప్గ్రేడేషన్ పోస్ట్, ప్రమోషన్ కామన్ సీనియారిటీ ప్రకారం ప్రమోషన్, కామన్ సీనియారిటీ ప్రకారం ప్రమోషన్లు.
ఇవ్వాలి, కల్పించాలి.
అవాజు అవాజు.
ఆమె ఆమె
ఎస్జిటిల యొక్క ఐక్యత, ఎస్జిటిల యొక్క ఐక్యత.
రామన్న మాట్లాడు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఎస్జిటిల ఐక్యత.
చెప్పండి సార్.
మన రాష్ట్రంలో విద్యా వ్యవస్థ గత 10 సంవత్సరాలుగా గత ప్రభుత్వాలు పట్టించుకోలేదనేటువంటిది నగ్న సత్యం. పట్టించుకోకపోవడం వలన పర్యవసానాలు కేవలము ఉపాధ్యాయులకే కాదు, విద్యా వ్యవస్థ నాశనం అయిపోతుంది. పేద పిల్లలు అనేటువంటి వాళ్ళు చాలా నష్టపోతున్నారు అని చెప్పేసి ఉపాధ్యాయులంతా ఏకమై ప్రభుత్వాన్ని కూడా మార్చడం జరిగింది. అయితే ఇప్పుడున్న ప్రభుత్వము విద్యా వ్యవస్థను గాడిలో పెట్టాలని చెప్పేసి శతవిధాల ప్రయత్నం చేస్తుంది. అయితే ఆ ప్రభుత్వానికి అధికారులు కానీ, అన్ని సంఘాల రాష్ట్ర నాయకులు కానీ కరెక్ట్గా తప్పుదోవ పట్టించుకుంటూ కేవలము వాళ్లకు ఎమ్మెల్సీ ఓటుకు ఎవరైతే పనికి వస్తారో లేకుంటే అర్హత ఉంటుందో అర్హత గల వాళ్లకు మాత్రమే అన్ని సంఘాల నాయకులు కూడా ఆ విధంగా సపోర్ట్ చేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి అలా చేయడం వలన కేవలము ఇక్కడ ఉన్నటువంటి ఎస్జిటీలు మాత్రమే నష్టపోరు, ఈ విద్యా వ్యవస్థ మొత్తము భ్రష్టు పట్టిపోతుంది, పేద విద్యార్థులు నష్టపోతారు. ఇంకొకటి మరీ శోచనీయం ఏంటంటే ఎక్కువ చదువుకున్నోడు ఏంటిది ఎంఏలు బిఎడ్లు చేసి ప్రైమరీ స్కూల్ పోస్టుకు అర్హులు కారా అని చెప్పేసి అడుగుతున్నారు, నవ్వుకుంటున్నారు, సమాజం కూడా నవ్వుకుంటున్నారు. డిఎడ్ అక్కడ ఉన్నటువంటిది ఏంటిది, బైలాస్ ఏంటిది అంటే డిఎడ్ వాళ్ళు కూడా అర్హులే అనేటువంటి ఒక అంశం మెన్షన్ చేసింది. దాన్ని అక్కడ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకు అనుకూలంగా మార్చుకొని ఇది డిఎడ్ వాళ్ళకే అనుకూలము, బిఎడ్ వాళ్ళకి ఇవ్వద్దు అనేటువంటిది దాన్ని వక్రభాష్యం చెప్పి దానికి అక్కడ ఉన్నటువంటి ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక విద్యాశాఖలో ఉన్నటువంటి వాళ్ళు కూడా అర్థం చేసుకోకపోవడం అనేటువంటి చాలా శోచనీయం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ ఇంకొకటి 60 నుంచి 70 వేల మంది ఎస్జిటీలు ఉన్నారు. ఇక్కడ మాతృ సంఘాలను వదిలిపెట్టుకొని ఇక్కడ స్పెషల్గా పోరాటం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మళ్ళొకసారి అన్ని రాష్ట్ర నాయకులు కూడా దీనిపైన ఆలోచన చేయాల్సినటువంటి ఒక అవసరం ఉంది. ఒక్కొక్కరు 20 నుంచి 25 సంవత్సరాలు 98 డిఎస్సి వాళ్ళకు కూడా ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ కానీ తర్వాత పిఎస్హెచ్ఎం కానీ ఇప్పటివరకు నోచుకున్నటువంటి ఒక పరిస్థితి ఉంది. అట్లాంటిది 17 టీఆర్టీ వాళ్ళు కూడా డిఎడ్ చేసినటువంటి వాళ్ళకి పిఎస్హెచ్ఎం వచ్చేటటువంటి ఉంది. వాళ్ళ దగ్గర ఇక్కడ 25 సంవత్సరాల సర్వీస్ చేసినటువంటి ఒక SGT, MA, MSc, BEd, MEd చేసినటువంటి ఒక వాళ్ళు ఎట్లా పనిచేయాలని చెప్పేసి వాళ్ళ ఆత్మ ఎలా ఇది చేసుకుంటారని చెప్పేసి నేను ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ మన అన్ని యూనియన్ల రాష్ట్ర నాయకులను కానీ చెప్పేసి అడగడం జరుగుతుంది. కాబట్టి దయచేసి వెంటనే ఇక్కడ ఇంత 60 నుంచి 70 వేల మంది ఎస్జిటీలు ఉన్నటువంటి వాళ్ళకు తగినన్ని అర్హతలు ఉన్నాయి. అసలు ఆ అర్హతలతోటే వాళ్ళు ఉద్యోగంలోకి వచ్చిండ్రు. కాబట్టి తక్షణమే వాళ్ళకు ప్రమోషన్లో అన్ని రకాల ప్రమోషన్లలో వాళ్ళకు అవకాశం కల్పించాలని చెప్పేసి, లేకపోతే తక్షణమే అందరు ఎస్జిటీలు బయటకు వచ్చి వాళ్ళ అందరం కలిసి ఒక యూనియన్ పెట్టుకునేటువంటి అవకాశం కూడా ఉన్నదని చెప్పేసి అనుకుంటున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా తెలుసు విద్యా వ్యవస్థ బాగు చేయాలని చెప్పేసి ఆయన తప్పుదోవ పట్టిస్తారు. ఆయన పోయి కలిస్తే మా సమస్యను తొందరగా అతను పరిష్కరించే అవకాశం కూడా ఉన్నది. అతని దగ్గరికి సమస్యను రాష్ట్ర నాయకులు తీసుకెళ్ళట్లేదు. అన్ని సంఘాల రాష్ట్ర నాయకులు కూడా కేవలము కంటి తుడుపు చర్యగా ఈ లెటర్ ప్యాడ్ల మీద కేవలం రాసి ఒకటి ప్రెస్కు రిలీజ్ చేస్తారు తప్ప వాళ్ళకి సమస్య పరిష్కారం కావాలని అసలు లేనే లేదు. ఇదేదో దాటవేత ధోరణితోటి చాలామంది రాష్ట్ర నాయకులు ఆ విధంగా ప్రవర్తించడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి దయచేసి ఎస్జిటి మిత్రుల యొక్క ఆవేదనను అర్థం చేసుకొని ప్రభుత్వం కానీ, విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి ఒక అధికారులు కానివ్వండి, వివిధ సంఘాల నాయకులు కానీ చెప్పేసి వాళ్ళకు చేతులెచ్చి ఎస్జిటీలు అందరూ నమస్కరిస్తారు. కాబట్టి వాళ్ళ యొక్క అర్హతలకు, వాళ్ళ యొక్క సర్వీసుకు మీరు గౌరవం ఇచ్చి వాళ్ళకు అర్హత ఉన్నటువంటి వాళ్ళకి అవకాశం ఇవ్వాలని చెప్పేసి, ఇప్పించాలని చెప్పేసి మేమందరము సవినయంగా కోరుకుంటున్నాం. లేకపోతే పర్యవసనాలు ఇంకా వేరే రకంగా ఉంటాయని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. ధన్యవాదాలు. ఒకవేళ ఆ రాష్ట్ర నాయకులు కనుక సరి అయిన రీతిలో స్పందించకపోతే వాళ్ళ యొక్క మాతృ సంఘాల నుంచి
ఇక సంఘాన్ని కూడా
మొత్తం నడుస్తున్నదే ఎడ్జిటీలతో యూనియన్.
బయటకు వచ్చి ఎస్జిటిలో ఒక సంఘం పెట్టుకొని మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఎస్జిటితోనే సంఘం నడుస్తున్నది.
80% ఎడ్జిటీలు టీచర్లు. Okay sir.
మీ పేరు, డిజిగ్నేషన్ చెప్పి.
నా పేరు రాములు, ఎస్జిటి, ఎంపీపీఎస్, నెహ్రూ నగర్, నారాయణఖేడ్ మండల్. మేము 2000 డిఎస్సి అపార్ట్మెంట్లో అయిన ఎస్జిటిగా 24 సంవత్సరం సర్వీస్ చేస్తున్నా.
24 సంవత్సరాలు.
నేను చదివింది Hindi literature degree, BEd Hindi, తర్వాత ఎంఏ హిందీ, ఇంటర్లో కూడా హిందీ, టోటల్ హిందీ ఎంఏ బిఎడ్ చేసినాము. ఇప్పుడు దాకా కూడా ప్రమోషన్లో ఎస్జిటిలకు వస్తున్నది, వచ్చిన దాకా వస్తున్నది, మళ్ళీ వెళ్ళిపోతున్నది. అంటే భాషా పండితులు 15 సంవత్సరాలు అంతకంటే ముందు అందరికీ కామన్ సీనియారిటీ ప్రకారం ఇచ్చిర్రు. కానీ ప్రభుత్వము మారడము, ప్రభుత్వము తార్కాణం చేయడం వల్ల ఈ రోజుల్లో ఎస్జిటిలకు, సీనియర్ ఎస్జిటిలకు అందరికీ కూడా భాషా పండితుల్లో ప్రమోషన్ ఇవ్వడం జరుగుతలేదు. అదేవిధంగా పిఎస్హెచ్ఎంలో కూడా ప్రమోషన్ ఇవ్వడం జరుగుతలేదు.
పిఎస్హెచ్ఎంలో డైట్ వాళ్ళకి ఇస్తలేరు
సీనియర్లను చాలా నష్టం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వము చొరవ తీసుకొని ఇప్పుడు జరుగుతున్నటువంటి ఏదైతే ప్రమోషన్ విధానం ఉన్నదో దాంట్లో ఎస్జిటిలు అందరికీ కూడా న్యాయపరంగా వచ్చేటటువంటి ఏదైతే ప్రమోషన్ ఉందో కామన్ సీనియారిటీ ఎస్జిటిలు అందరికీ కూడా భాషా పండితులు ఉన్నతీకరణ చేస్తున్నారు కాబట్టి అందులో కామన్ సీనియారిటీ ప్రకారమే ఇవ్వాలనేటటువంటిది మా యొక్క ఆవేదనని ప్రభుత్వము గుర్తించి మమ్మల్ని తక్షణమే న్యాయం చేయాలని మేము మా ఎస్జిటి తరపున అందరి తరపున నేను కోరుకుంటున్నాను.
పిఎస్హెచ్ఎం బీఎడ్లకు ఇస్తలే డైటింగ్ బీఎడ్ వాళ్ళకి ఇవ్వాలని. నేను మాట్లాడతాను, నేను మాట్లాడతాను.
ధన్యవాదాలు.
సిహెచ్ విఠల్, నేను హెచ్జిటిగా 2002 అన్ట్రైన్డ్లో సెలెక్ట్ అయ్యాను. 2002 నుంచి మేము హెచ్జిటిగా ఇప్పటి వరకు 21 సంవత్సరాలు మేము హెచ్జిటిగానే పనిచేస్తున్నాం. మాకంటే జూనియర్లకు కూడా మరి ఈ పండిట్ అప్గ్రేడేషన్లో అవకాశం వస్తున్నది. 2017 డిఎస్సి వాళ్ళకు కూడా వస్తున్నది. మరి హెచ్జిటిగా పనిచేసిన 25-30 సంవత్సరాలు సర్వీస్ చేసినప్పటికి కూడా ఎలాంటి ప్రమోషన్ లేకుండా రిటైర్మెంట్ అవుతున్నారు. ఇది తీరని అన్యాయం హెచ్జిటిలకు. ఎందుకంటే పండిట్ అప్గ్రేడేషన్ అనే పేరుతోటి కేవలం పండితులకే మరి స్కూల్ అసిస్టెంట్ కట్టబెట్టడం, మరి హెచ్జిటీలకు అలాంటి అవకాశం లేకుండా ఎలాంటి ప్రమోషన్ లేకుండానే రిటైర్మెంట్ చేయడం అనేది చాలా అన్యాయం జరుగుతున్నది. ఎందుకంటే హెచ్జిటీలు కూడా మరి పీజీలు, బీఎడ్లు వాళ్ళ మెథడ్లో కూడా తెలుగు మెథడ్, హిందీ మెథడ్ చేసి వాళ్ళు స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ కోసం అడుగుతున్నారు. దాన్ని పక్కన పెట్టి ప్రభుత్వం అప్గ్రేడ్ చేసి పండితులకే ఇవ్వడం అనేది చాలా తీరని అన్యాయం జరుగుతున్నది. అదేవిధంగా బీఎడ్ చేసిన వారికి కూడా పిఎస్హెచ్ఎం పోస్ట్ ఇవ్వడం లేదు, మరి టీటీసీ వాళ్ళకి ఇస్తున్నారు. అట్లా ఇవ్వడం వల్ల కూడా ఎడ్జిటీలకు ప్రమోషన్ ఛానల్ అనేది మొత్తం క్లోజ్ అవుతున్నది. కాబట్టి ప్రభుత్వం పునరాలోచన చేసి హెచ్జిటీలకు పండిట్ అప్గ్రేడేషన్లో ఖచ్చితంగా అవకాశం ఇవ్వాలి.
బిఎడ్ చేసిన
అదే కాకుండా 15 సంవత్సరాలు హెచ్జిటిగా పనిచేసిన ఉపాధ్యాయులందరికీ కూడా స్కూల్ అసిస్టెంట్గా అప్గ్రేడ్ చేస్తూ వాళ్ళకు మరి స్కేల్ ఇవ్వాలని చెప్పేసి మా హెచ్జిటి ఫోరం తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ప్రభుత్వం మరి దీన్ని మన్నించి మాకు అందరికి కూడా సీనియారిటీ ప్రకారం అర్హతలు ఉన్న అందరికి కూడా పండితులుగా అంటే స్కూల్ అసిస్టెంట్గా Telugu school assistant, Hindi plus LP PET అప్గ్రేడేషన్లో కూడా అవకాశం ఇవ్వాలి. పిఎస్హెచ్ఎంలో కూడా బీఈడి వారు కూడా అవకాశం ఇవ్వాలి. అన్నిట్లో అవకాశం ఇచ్చి మరి హెచ్జిటీలకు న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ప్రభుత్వం మా న్యాయమైన సమస్యను పరిష్కరించకుంటే మేము నారాయణఖేడ్ నుంచే ఉద్యమాన్ని మొదలుపెట్టి మరి మొత్తం పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా అవసరమైతే అసెంబ్లీని కూడా ముట్టడిస్తాం. కాబట్టి ఖచ్చితంగా చెప్తున్నా, మాకు న్యాయం చేయాలి. న్యాయం చేయకుంటే మాకు వేరే మార్గం లేదు. కాబట్టి ఖచ్చితంగా ఎస్జిటిలకు న్యాయం చేయాలని చెప్పేసి మేము నారాయణఖేడ్ ఎస్జిటి ఫోరం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
రోజు ప్రభుత్వం దుందుడుకు చర్య మూలంగా పండిత పీఈటీల అప్గ్రేడేషన్ అనేది అంటే శాస్త్రీయబద్ధంగా కాకుండా విరుద్ధంగా సీనియర్ ఎస్జిటీలకు నష్టం కలిగించే విధంగా కేవలం మొన్నటి మొన్న 3 సంవత్సరాల క్రితం అపాయింట్ అయిన వాళ్ళు కూడా సీనియర్లు అయిపోతున్నారు. 89 అంటే సుమారు 25 నుంచి 28 సంవత్సరాల సర్వీస్ ఉన్న ఉపాధ్యాయులకు తీరని అన్యాయం అనేది జరుగుతుంది. అయినా సోదర సంఘాలకు సంబంధించిన వాళ్ళు కేవలం ఎమ్మెల్సీ ఓటు బ్యాంకుకు ఆశపడి సీనియర్ ఎస్జిటీలకు అన్యాయాన్ని గురి చేస్తున్నారు. కనుక ఈ సందర్భంగా ఎస్జిటి మిత్రులమందరం కలిసి ఒక ఫోరంగా ఏర్పడి న్యాయబద్ధమైన డిమాండ్ కొరకు, అంటే పీఈటీ పండితుల అప్గ్రేడేషన్లో కామన్ సీనియారిటీ ఏదైతే గతంలో జరిగేదో అదేవిధంగా దానికి అనుగుణంగా కామన్ సీనియారిటీని ప్రకటించాలని నారాయణఖేడ్ తరపున మేము మిత్రులం అందరం డిమాండ్ చేస్తున్నాం. దీనికోసం సంఘాలకు అతీతంగా అందరం ఏకమై రాబోయే రోజుల్లో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికీ కూడా ప్రభుత్వము మరియు అధికారులు కనువిప్పు కలిగి న్యాయపరమైన డిమాండ్కు తగ్గట్టుగా, అంటే ఏదైతే సీనియారిటీకి అనుగుణంగా కామన్ సీనియారిటీ గతంలో ఉండేదో దానికి అనుగుణంగా చట్టాన్ని సవరించి, జీవోను సవరించి అందరికీ న్యాయం చేయాలని కోరుతూ మేము డిమాండ్ చేస్తున్నాం.
ఎస్జిటి ఐక్యత.
వర్ధిల్లాలి.